అందరూ కలిసి పైకి పోవడానికి మళ్ళీ ఆ కారు కూడా వెనక్కి వచ్చేసింది లాయరు అని ఆ నరసింహం అంటాడు. ఏమైంది వదిన, ఎందుకు మమ్మల్ని వెనక్కి రమ్మన్నావు అని వివేక్ అడగడంతో అందరం కలిసి వెళ్దాం వివేక్ అని లక్ష్మి అంటే, నాకు తలనొప్పిగా ఉందని చెప్పాను కదా అని దేవయాని అంటుంది. అందరం కలిసి వెళ్దాం చిన్నత్తయ్య ప్లీజ్, ఒక్క పది నిమిషాలు అంతే కదా అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఏమైందక్క చెప్పొచ్చు కదా అని జాను అంటే, అడుగుతుంటే చెప్పవేంటి లక్ష్మి అని మనీషా కూడా అంటుంది. ఎందుకు ఏంటి అని అడగకండి ప్లీజ్ అని లక్ష్మి అంటుంది. లక్ష్మి టైర్ మార్చడం అయిపోయింది బయలుదేరదామా అని మిత్ర అనడంతో వివేక్ మేము ముందు వెళ్తాము, మీరు మా వెనకాల ఫాలో అవ్వండి అని లక్ష్మి అంటుంది. ఇదిగో లాయరు, లక్ష్మి కారు మూవ్ అయింది, మనం అనుకున్నట్లే లక్ష్మి కారు ముందు ఇంకో కారు వెనుక వస్తుంది, ఇంకో పది నిమిషాల్లో రెండు కార్లు బ్లాస్ట్ అయిపోతాయ్యా అని నరసింహం సంతోషపడుతూ చూస్తూ ఉంటాడు. లాయరు కార్లు రెండు గాలిలోకి లేవబోతున్నాయి, వీడియో తీ లాయరు, నీకే లాయరు చెప్తున్నది అని Narasimham ten nine eight seven అని వన్ వరకు లెక్క పెడుతూ ఉంటే ఇక లాయరు వీడియో తీయటానికి మొబైల్ రెడీగా పెట్టుకుని ఉంటాడు. అయితే బాంబుల దగ్గరికి వచ్చేసరికి మిత్ర గారు కారు ఆపండి అని లక్ష్మి చెప్తుంది. లక్ష్మి వెంటనే కార్ దిగి అక్కడ ఉన్న బాంబుల్ని పరిశీలిస్తూ ఉంటుంది. ఏమైంది లక్ష్మి అని మిత్ర అడుగుతూ ఉంటే వెంటనే లక్ష్మి ఫోన్ కాల్ చేస్తూ ఉంటుంది. అప్పుడే బాంబు పేల్చడానికి చెట్టు చాటున దాక్కున ఉన్న అతని దగ్గరికి ఇద్దరు పోలీసులు వస్తారు. పట్టుకున్నాము, thanks for the confirmation అని ఆ కానిస్టేబుల్స్ చెప్తూ ఉంటారు. తర్వాత నరసింహం ఏంటి ఈ లక్ష్మి మళ్ళీ కార్ దిగి ఏం చేస్తోంది అని చాలా షాకింగ్గా చూస్తూ ఉంటే అప్పుడే నరసింహం దగ్గరికి కూడా పోలీసులు వస్తారు. రివాల్వర్ని అతని తలకి గురిపెట్టి పెట్టడంతో ఏంటయ్యా లాయరు ఇలా పోలీసులు వచ్చారేంటి, ఇప్పుడు ఏం చేయాలి అని నరసింహం అడగడంతో మీకు అర్థం కాలేదా సార్, ఇలా చేతులెత్తాలి, సినిమాలు చూడట్లేదా ఏంటి మీరు అని లాయర్ చేతులెత్తి నిలబడతాడు. ఇక నరసింహంని పోలీసులు అరెస్టు చేసి తీసుకువెళ్తూ ఉంటే ఏంటి లక్ష్మి పోలీసులు ఎందుకు వచ్చారు అని మిత్ర అడగడంతో ఇక్కడ ల్యాండ్ మైన్ ఉంది మిత్ర గారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏంటి ల్యాండ్ మైనా అని మిత్ర దేవయాని మనీషా చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. అది గమనించే నేను పోలీసులకి ఇన్ఫామ్ చేశాను, మిమ్మల్ని కూడా వెళ్ళొద్దని చెప్పింది అందుకే అని లక్ష్మి చెప్తుంది. ఒకవేళ మేము వెళ్ళి ఉంటే అని దేవయాని అంటే ఇంకేముంది, మనం అందరము ప్రాణాలు కోల్పోయి ఉండేవాళ్ళము, అందుకే కదా మామ్ నేను కూడా చెప్పాను లక్ష్మీ వదిన ఏం చేసినా దానికి ఒక బలమైన కారణం ఉంటుందని అని వివేక్ అంటాడు. ఎవరు పెట్టారు లక్ష్మి, నీకెలా తెలుసు ఈ విషయం అని మనీషా అంటూ ఉంటుంది. చెప్పక్క ఎలా తెలుసుకున్నావు అని జాను అంటుంది. నేను ముందే గమనించాను, నరసింహం మీద నాకు ముందే డౌట్ వస్తోంది, అందుకే నాకు డౌట్ వచ్చి పోలీసులకి ఇన్ఫామ్ చేశాను, పోలీసులు కనిపెట్టారు, ఇదంతా నరసింహం పనే అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అప్పుడే పోలీసులు నరసింహంని లక్ష్మి దగ్గరికి తీసుకువస్తారు.
ఎంతో కష్టపడి ప్లాన్ చేస్తే అంతా సర్వనాశనం చేశావు కదా, అంత ఈజీగా తప్పించుకుంటావా? నువ్వు నన్ను అరెస్టు చేయించావు కదా, నేను నిన్ను అంత ఈజీగా వదిలిపెట్టను అని నరసింహం అంటే, సాక్ష్యాలతో సహా దొరికిపోయావు, జైల్లో ఊచలు లెక్క పెట్టడం ఒక్కటే నీకు మిగిలింది అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. మీ తాతయ్య ఇంకా నా దగ్గరే ఉన్నాడు, నన్ను వదలకపోతే మీ తాతయ్య ప్రాణాలతో ఉండడు అని నరసింహం పోలీసుల ముందే లక్ష్మికి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. మిత్ర నవ్వుతూ, అరే వెర్రి పుష్పం, మేము తాతయ్య గారిని ఎప్పుడో కాపాడుకున్నాము, ఆయన మా దగ్గర సేఫ్గా ఉన్నాడు అని మిత్ర చెప్తూ ఉంటాడు. నరసింహం షాకింగ్గా చూస్తూ ఉంటాడు. Thank you so much S I గారు, సమయానికి వచ్చి మమ్మల్ని కాపాడారు, ఇతన్ని తీసుకువెళ్ళండి అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. నేను బెయిల్ మీద బయటికి వస్తాను, అప్పుడు నీ అంతు చూస్తాను అని నరసింహం అంటూ ఉంటాడు. నీకు బెయిలు రాదు కాక రాదు, నీ ఫ్యాక్టరీ పనులు కూడా ఆగిపోయాయి, ఇక నువ్వు జైల్లో ఊచలు లెక్క పెట్టాల్సిందే నర్స్ ఎస్ఐ గారు మీరు తీసుకువెళ్ళండి అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. పదరా పద అని నరసింహంని పోలీసులు తీసుకువెళ్తూ ఉంటారు. లక్ష్మి, మీ తాతయ్య గారి పూజలు ఫలించాయి, మనం ఊర్లోకి వెళ్దాం పదా, పూజ కూడా ఉందని చెప్పావు కదా, ఆ పూజలు చూసుకుందాం అని మిత్ర చెప్పడంతో అలాగేనని లక్ష్మి వాళ్ళందరూ బయలుదేరి వెళ్తూ ఉంటారు. తర్వాత ఏంటి జయదేవ్ ఇలా వచ్చావు అని దీక్షితులు గారు అడగడంతో, ఒకసారి మీరు మిత్ర గారి జా మిత్ర జాతకాన్ని చూసి ఎలా ఉందో చెప్పండి దీక్షితులు గారు అని అడగడంతో, ఇప్పుడు మిత్ర జాతకంలో గండాలేమీ లేవు, అంతా మంచి జరుగుతుందని ఇంతకు ముందే చెప్పాను కదా, ఇక చూడనవసరం లేదు, నువ్వు నిరభ్యంతరంగా వెళ్ళొచ్చు అని దీక్షితులు గారు చెప్తూ ఉంటారు. మీరు చెప్పారు దీక్షితులు గారు, కానీ రాత్రి నాకు ఒక పీడకల వచ్చింది. ఆ పీడకలలో మిత్ర గారికి యాక్సిడెంట్ అవుతుందని ఉంది. అందుకే అలా పీడకలలు వచ్చినప్పుడు అవి శుభ అశుభాలకి సూచనలని మీరే చెప్తుంటారు కదా, నా మనసెందుకో ఆందోళన పడుతుంది, ఒక్కసారి జాతకాన్ని చూసి మళ్ళీ చెప్పండి దీక్షితులు గారు అని జయదేవ్ అడుగుతూ ఉంటాడు. దీక్షితులు గారు రెండుసార్లు గవ్వలు వేసి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటే, ఏమైంది దీక్షితులు గారు అని జయదేవ్ అంటాడు. నీ ఆందోళనే నిజమైంది జయదేవ్, మిత్రకి గండాలు సూచిస్తున్నాయి, మిత్ర ఇప్పుడు ఇంట్లోనే ఉన్నాడు కదా అని అడగడంతో, ఏమి దీక్షితులు గారు అని జయదేవ్ అంటాడు. ఇంతకుముందు మిత్ర బయటికి వెళ్ళినప్పుడే కదా ఇలాంటి ప్రమాద సూచికలు వచ్చాయి, అందుకే మిత్ర ఇంట్లోనే ఉన్నాడు కదా అని అడుగుతున్నాను అని అంటే, లేదు మా కోడలు వల్ల ఊరికి వెళ్ళాడు, ఇంట్లో లేడు అని జయదేవ్ చెప్పడంతో, అయితే వెంటనే ఇంటికి వచ్చేయమని చెప్పు, త్వరగా వచ్చేయమని చెప్పు, లేకుంటే ప్రాణాలకే ప్రమాదం అని దీక్షితులు గారు చెప్తూ ఉంటారు. అప్పుడే మిత్ర దగ్గర నుంచి ఫోన్ కాల్ రావడంతో, మిత్ర ఈరోజు బయలుదేరి వస్తామన్నారు కదా, ఎక్కడ ఉన్నారు అని అడుగుతూ ఉంటే, లేదు డాడ్ ఈరోజు రావట్లేదు, ఇక్కడ లక్ష్మి ఒక గొప్ప విజయం సాధించింది అని అక్కడ జరిగిన విషయం మొత్తం కూడా మిత్ర వివరిస్తూ ఉంటాడు. ఏంటి అక్కడ అంత జరిగిందా అని జయదేవ్ అంటాడు. అవును డాడ్, మేము ఈరోజు రావట్లేదు, లక్ష్మికి పుట్టింటి సారా చీర పెడుతున్నారు, అందుకే మేము రేపు బయలుదేరి వస్తాము అని ఈరోజు ఇక్కడ పూజలు కూడా ఉన్నాయి అని మిత్ర చెప్తూ ఉంటాడు.
అలాగే మిత్ర జాగ్రత్తగా రండి అని జయదేవ్ ఫోన్ పెట్టేసి రేపు వస్తున్నారంట దీక్షితులు గారు అని చెప్పడంతో మిత్రకి ప్రమాదం రేపే సంభవించే అవకాశం ఉంది, చాలా జాగ్రత్తగా ఇంటికి రమ్మని చెప్పు అని, ఎలాగైనా వాళ్ళు త్వరగా వచ్చేలా చూడు జయదేవ్ అని దీక్షితులు గారు చెప్తూ ఉంటారు. నేనే వెళ్ళి స్వయాన తీసుకువస్తాను గురువుగారు అని జయదేవ్ బయలుదేరి వెళ్తూ ఉంటాడు. ఇప్పుడు లాకప్ అవతల నుంచి మాట్లాడతాను, ఇప్పుడు నేను లాకప్లో కూర్చోవాల్సి వచ్చింది అని లాయర్ నరసింహంతో బాధపడుతూ చెప్తూ ఉంటాడు. బాధపడకు లాయరు, మన వాళ్ళు మనకు బెయిల్ రావడానికి గట్టిగా ప్రయత్నిస్తున్నారులే అని నరసింహం చెప్తే అప్పుడే ఇద్దరు మనుషులు నరసింహం అన్నతో మాట్లాడాలి అని ఎస్ఐ దగ్గరికి వస్తారు. ఆయనతో మాట్లాడడానికి వీల్లేదు, రేపు కోర్టులో ప్రవేశపెట్టిన తర్వాతే మాట్లాడాలి అని అంటే ఒక్క రెండు నిమిషాలు అంతేనని బతిమలాడి అన్న అని వాళ్ళు అక్కడికి వస్తారు. ఏంట్రా బెయిల్ తీసుకువచ్చారా అని అడగడంతో లాయరు దొరకలేదన్నా, లాయర్ నీతోనే ఉన్నాడు కదా అని వాళ్ళు చెప్తారు. ఈ లాయర్ కాకపోతే ఇంకే లాయరు దొరకలేదా మీకు అని నరసింహం అంటూ ఉంటాడు. వేరే లాయర్ని తీసుకువెళ్తే నీ బెయిల్ రిజెక్ట్ చేశారన్నా, మినిమం పదేళ్ళైనా జైలు శిక్ష పడుతుందంట అని వాళ్ళు చెప్తూ ఉంటారు. అవును, ఇది నాన్ బెయిలబుల్ కేసు కదా, నా లాయర్ ఉద్యోగం కూడా పాయే అని లాయర్ బాధపడుతూ ఉంటాడు. అవును, ఈరోజు రాత్రికి ఇక్కడ దోమలతో కుట్టించుకొని రేపు కోర్టుకు వెళ్ళి పదేళ్ళు జైలు శిక్ష పడి అక్కడ చిప్పకూడు తింటూ నాకు ఇది ఒక మంచి గుణపాఠం అని నరసింహం అంటూ ఉంటే, ఏంటన్నా ఇలా మాట్లాడుతున్నావు అని రౌడీలు ప్రశ్నిస్తూ ఉంటారు. రేయ్, నాతో పాటు ఆ లక్ష్మి కూడా శిక్ష పడాలి అని నరసింహం అంటూ ఉంటే, అంటే మళ్ళీ వేరొక ప్లాన్ చేస్తున్నారా ఏంటి సార్ మీరు అని లాయర్ అంటాడు. ఫ్యాక్టరీ లైసెన్స్ని కూడా రద్దు చేసేశారన్నా అని రౌడీలు చెప్తూ ఉంటారు. రేయ్, నాతో పాటే ఆ లక్ష్మి కూడా శిక్ష అనుభవించాలంటే మీరేం చేయాలో చెప్తాను వినండి. ఫ్యాక్టరీ కోసం పెట్టుకున్న డబ్బునంతా కూడా నేను ఆ మిత్రగాడి ప్రాణాలు తీయటానికి ఇచ్చేస్తాను. ఎవరో ఒకరిని అరేంజ్ చేయండి. మొత్తం డబ్బు ఖర్చయిపోయినా పర్వాలేదు, మిత్రగాడు ప్రాణాలతో ఉండకూడదు. ఆ లక్ష్మి తెల్ల చీర కట్టుకుని జీవితాంతం ఏడుస్తూ ఉండాలి. నేను ఇక్కడ శిక్ష అనుభవిస్తూ ఉంటే అది మొగుడు చేర్చి తెల్ల చీర కట్టుకుని ముఖాన బొట్టు లేకుండా ఏడుస్తూ ఉండాలి. ఆ పనిలో ఉండండి మీరు, రేపటితో పని పూర్తయిపోవాలి, నాకు శిక్ష అక్కడ మిత్రగాడు చావాలి అని నరసింహం చెప్తూ ఉంటాడు. అలాగే అన్న, అదే పనిలో ఉంటామని వాళ్ళు వెళ్తూ ఉంటారు. ఏం లాయరు, ఈ రివెంజ్ ఓకేనా అని అంటే, సార్ నన్నెందుకు సార్ ఇన్వాల్వ్ చేస్తున్నారు, పగ మీది ప్రతీకారం మీదేనని లాయర్ అంటాడు. రేపటి నుంచి నాతో పాటు నువ్వు కూడా జైల్లో ఉండాలి కదా, అందుకు కారణమైన లక్ష్మి విడో అవుతుందని జైల్లో సెలబ్రేట్ చేసుకుందాం అని నరసింహం అంటూ ఉంటాడు. తర్వాత లక్ష్మి ముఖానికి బొట్టు పెట్టుకోకుండా పూలమాలలు వేసి పూజ చేస్తూ ఉంటుంది. అయ్యో నేనేంటి బొట్టు పెట్టుకోకుండా ఇలా పూజ చేస్తున్నాను అని బొట్టు పెట్టుకోవడానికని కుంకుమ భరణ చేతిలోకి తీసుకుంటే అది కాస్త చేయి తగిలి కింద పడిపోతూ ఉంటుంది. లక్ష్మి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అయితే ఆ కుంకుమ కింద పడకుండా మిత్ర వచ్చి ప పట్టుకుంటాడు. అయ్యో ఏంటండి ఇలా జరిగింది, నేను బొట్టు పెట్టుకోకపోతే కుంకుమభరణ కింద పడిపోబోయింది అని లక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటే, కింద పడకుండా నేనైతే పట్టుకున్నాను కదా, ఈరోజు నా చేత్తో బొట్టు పెట్టించుకోవాలని రాసిపెట్టి ఉంది, ఏం కాదు నువ్వు కంగారు పడకు లక్ష్మి అని మిత్ర లక్ష్మి ముఖంపై బొట్టు పెడుతూ ఉంటాడు. ఇద్దరూ కలిసి పూజ చేసి దేవుణ్ణి మొక్కుకుంటూ ఉంటారు. ఏంటి లక్ష్మి నీ ముఖంలో సంతోషమే లేదు, ఆ నరసింహం అరెస్ట్ అయిపోయాడు, కాసేపట్లో నువ్వు గుడికి వెళ్ళి నీ పుట్టింటి పట్టు చీర సారా తీసుకొని ఊరికి బయలుదేరుతున్నాము, అయినా ముఖంలో సంతోషం లేదేంటి అని మిత్ర అడగడంతో, అలాంటి వాళ్ళు బయట ఉన్న లోపల ఉన్న ప్రాబ్లమే కదండి అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఏం పర్వాలేదు, మనకేం కాదు లక్ష్మి, ధైర్యంగా ఉండు అని మిత్ర ధైర్యం చెప్తూ ఉంటాడు. వెంటనే లక్ష్మి జయదేవ్కి కాల్ చేసి, మామయ్య గారు మీరు ఒకసారి దీక్షితులు గారిని కలవండి అని లక్ష్మి చెప్పడంతో, ఏమమ్మా ఏమైంది అని జయదేవ్ అంటాడు. నాకెందుకో మిత్ర గారికి ఏదైనా ప్రమాదం వస్తుందేమోనని అనిపిస్తోంది మామయ్య గారు అని లక్ష్మి అంటుంది. నేను ఆల్రెడీ అక్కడికే బయలుదేరి వస్తున్నాను, ఆల్రెడీ దీక్షితులు గారిని కూడా కలిశానమ్మా, వచ్చిన తర్వాత అన్ని వివరంగా చెప్తాను అని జయదేవ్ ఫోన్ పెట్టేస్తాడు. అసలు మామయ్య గారు ఏం చెప్పటానికి వస్తున్నారు అని లక్ష్మి కంగారు పడుతూ ఉంటుంది. తర్వాత వివేక్, జాను ఈరోజు న్యూస్ పేపర్ చూసావా, నీ గురించి లక్ష్మీ వదిన గురించి ఎంత గొప్పగా రాశారో, ఇద్దరూ కలిసి ఫైట్ చేశారని సంక్రాంతి సిస్టర్స్ అని హెడ్లైన్స్ కూడా పెట్టి వేశారు, చాలా గొప్పగా రాశారు అని అంటే, నేను ఆవిడతో సమానంగా నిల్చొని ఫైట్ చేశాను కాబట్టి నా గురించి రాశారు, లేకపోతే మీలాగా నేను వెనకాల నిల్చొని ఫైట్ చేయలేదు కదా, వాళ్ళతో సమానంగా హైలైట్ అవ్వాలంటే ఇలా ఈక్వల్గానే ఫైట్ చేయాలి, మీలా కాదు అని జాను అంటే, ఒక మాట అడుగుతాను జాను, నిన్నెప్పుడైనా వదిన ఆఫీస్కి రావద్దని చెప్పిందా అని వివేక్ ప్రశ్నిస్తూ ఉంటాడు. అప్పుడే జాను అంతకుముందు జరిగిన సంఘటన గుర్తు చేసుకుంటూ ఉంటుంది. జాను నువ్వు కూడా ఆఫీస్కి వచ్చేసేయ్, నువ్వు నాకంటే ఎక్కువ చదువుకున్నావు, మిత్ర గారికి చెప్పి ఆఫీస్లో నీకు మంచి ఉద్యోగం ఇప్పిస్తాను అని లక్ష్మి ఆల్రెడీ ఇంతకు ముందే చెప్పి ఉంటుంది. నేను ఆఫీస్కి వస్తే ఇంట్లో పనులు ఎవరు చూసుకుంటారక్క, నువ్వు ఆఫీస్కి వెళ్ళొచ్చి ఇంట్లో పనులు చూసుకోవటం కష్టం, అందుకని నేను ఇంట్లో పనులు చూసుకుంటాను, నువ్వు ఆఫీస్కి వెళ్ళక్క అని జానునే చెప్పి జాను ఆఫీస్కి వెళ్ళకుండా ఉంటుంది. ఇప్పుడు జాను అదంతా గుర్తు చేసుకుంటూ ఉంటుంది.